జుజు ఏడుందో చూడు.
వా.
ఇక్కడ ఉన్నాడు మా జూజు.
రెక్కలు వచ్చేసాయి.
తొందరలో వదిలేస్తాం. ఎక్కడుంది గువ్వ అజ్జల?
ఇక్కడ.
ఎక్కడుందో చూపించు, ఎగిరిచ్చేద్దాం.
ఇక్కడ. రాదంట.
హాయిగా కూర్చునింది లేదు.
అది ఏంది నవి చేస్తాను ఇది?
వస్తాయి. యాదో ఇది కూడా తెచ్చినారంట. డిమార్ట్ పోయేదావులు పెద్దది అదే.
ఖాళీ 5 గంటలకు రిటర్న్ అయ్యి 5కి మనం ఈడికి వెళ్ళిపోదాము. యాడికి చెప్పండి, డిమార్ట్ పక్క.
50 పుట్టేళ్ళు నెలలో మారుస్తాను నూట చేస్తా.
ఎంత చేసినా దిగలేదు. ఇప్పుడు తినిపిద్దామంటే సద్దాలు కనపడం లేదు. ఎక్కడ పెట్టామో ఏంటో.
అమ్మ తల్లి, నీకే తిండి పెడతా.
మగంగా.
బేచిన్నది కొన్ని.
ఇంకొన్నా.
తింటా, తిని చూసు. బేయిల్లా తొందరగా మగ మన వేసిన ఉంది. బుడిది విడి తిని తిను మా జుజు.
ఆకలికి ఉన్నట్లుంది.
तेरा ग्लास में पानी लेकर, छोटा ग्लास में। కొన్నన్నా దాగు, మళ్ళీ ఏడ దొరుకుతాయో లేదో నీకు నీళ్ళు.
జల అన్నీ ఎట్లే కొంచెంసేపు, ఎంతసేపటికి ఎగురుతుందో చూద్దాం. జుజు, ఇదే నీ తావరము.
ఇంకెళ్ళిపో. సౌండ్ చేసి వెళ్ళిపో, ఇంకెళ్ళిపో. ఎత్తుక్కుంటావా?
ఈరోజు జుజుకు బాయ్ బాయ్ చెప్పేస్తున్నామండి. 1 మంత్ నుంచి ఇంట్లోనే సాకాము. కదిలిచ్చద్దు. చెట్లకి ఎగిరి జుజు, వచ్చు కదా నీకు. తావు చూస్తుంది. చూస్తుంది పాపం.
ఈ పక్క నుంచి చూసిరండి.
చాన్సేపు పాల పాపం.
ఇంత కదులుతోంది.
చిన్నారి వచ్చిందని. ఏడంచేపు ఉండే మేము గువ్వ ఇంట్లో తినిపించుకున్నా ఉన్నే ఎలుగు. కడుపులేక ఒక రవ్వ తాలాడే, గింజలు తాలాడేది లేట్.
ఆలోచన చేస్తాను, దాని మనసు ఏమనిపిస్తుంది.
జుజు, నీ స్థావరం రా. వెళ్ళే టైం ఆసన్నమైంది జుజు.
జాతికి.
తరమకూడదు.
సౌండ్లు, సౌండ్లు వింటాంది. జుజు, సౌండ్ వినపడుతుంది కదా?
అటు నుంచి ఏమో వస్తుంది.
జుజు, ఏమంటావు? వెళ్ళాలి కదా.
ఓయమ్మా.
దాని మర్జీ, నువ్వేం దాన్ని ఇది చేయొద్దు.
అది ఎగరేద్దు. ఆనందం ఎక్కువైపోయింది షర్మిల, దిక్కు తెలీలా. అయ్యో, కింద కూర్చుండే కదా షర్మిల.
అంతే, ఇంకెట్లా తినిపించారు?
నేను గువ్వను కాదు చెప్తాను. అక్కడైతే వాలింది జూజు, అక్కడే ఉందే వెళ్ళిపోయిందే చూసేదానికైతే వెళుతా ఉన్నామండి. చూసి ఆ పైన మానులో అయితే వాలింది, చూపిస్తాము ఒకసారి. అక్కడ ఉందే వెళ్ళిపోతుందో.
ఆడ పాముంది.
ఏడ పాము?
ఇట్లా రా, చూపిస్తా.
జుజు దా, రారా.
పామున్నాడు.
ఏడమే?
ఏ పిచ్చిది?
దాడా.
కనపలా.
వీడియోలో చూడు కనప. జుజు దా, వీడియోలు the, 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 ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఓహో.
ఏడబాయా?
కంపల్లో.
చూసావా? కంపల్లో వాలింది.
మీ పదం. అవును.
ఏడైతే వాలింది, ఇట్లయితే వెళ్ళిపోయింది. ఇంకెగరేది వచ్చేసింది. మంది వేరే. అదిగోనండి జూజు గారు, చిట్టుగాడు జూజు. ఇది కూడా అట్లే. అదిగో దాని జత వచ్చేసిందని వెళ్ళింది. ఓకే, బా సంతోషం. రెండు ఒకటైతాయని నేను కోరుకుంటున్నాను.
डालने का नहीं, प्लेट है सब.
తలకాయ పగలగొట్టుకునింది ఏమైనా కొంచెం.
ఎట్టుకో ఎత్తుకొని పోయి చూడు జల్లిడి ఉషా. చాలు.
భలే మా పాప రంగు పూస్తుంది పొయ్యికి.
పెయింట్ बाहर डालना ये है ना. పక్కకు బామ్మి, పక్కకు బామ్మి. నీ ఖాతా నాకు పదం చెప్తాను.
తలుపులకి చిలుకలు బిగిస్తున్నారు.
చాలానే అయితే చేసాం చూడండి, బాగుంటుంది, బాగుంది కూడా.